Praise the lord. యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని విశ్వసిస్తూ ప్రతిరోజు లేఖనాల ద్వారా మనల్ని ఏ రోజుకు ఆ రోజు బలపరుస్తూ, స్ఫూర్తినిస్తూ, విశ్వాసములో మరి ముందుకు కొనసాగిపోయే అవకాశాన్ని కలిగిస్తున్న దేవాది దేవునిని స్తుతిస్తున్నాను. మీ ప్రోత్సాహాన్ని బట్టి, మీ ఏకీభావాన్ని బట్టి దేవునికే మహిమ. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా?
శోధనలోనికి మీరు జారి పడకుండాలంటే, శాంతి లోపల మీకు సుఖము లోకము లోన కలిగి బ్రతకాలంటే కావాలి ప్రార్థన, మెండుగా ప్రార్థన ఉండాలి గుండెలో. అన్నిటికన్నా ప్రార్థనే మిన్న అన్న బైబులు మాట ఉన్నదా జ్ఞాపకం ఉంచుకో జ్ఞాపకం, అన్నిటికన్నా ప్రార్థనే మిన్నా.
హల్లెలూయా. ఈ పాటలో చూడండి ఎంత అద్భుతమైన అర్థం ఉందో. మనము శోధనలోనికి జారి పడిపోకుండా ఉండాలంటే మన గుండెల్లో నిండుగా ప్రార్థన ఉండాలట. శాంతి సుఖము మనకు ఈ లోకంలో కలగాలంటే మనము ప్రార్థన కలిగి బ్రతకాలట. లోకంలో అన్నిటికంటే ఉత్తమమైనది, మేలైనది ప్రార్థన. అన్నిటికన్నా ప్రార్థనే మిన్న. ఎవరి మాట చెప్తున్నారంటే బైబిల్ చెప్పిన మాట ఉందా మీకు జ్ఞాపకం, ఉంచుకోండి మీకు జ్ఞాపకం అంటూ భక్తుడు ఈ పాటలో ప్రార్థన గొప్పతనాన్ని వివరించాడు. ఈ నేడు వాగ్దానం కీర్తనల గ్రంథం 90వ అధ్యాయం 15వ వచనం. నీవు మమ్మును శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. మోషే ఈ కీర్తనను రచించారు. మేము శ్రమను అనుభవించిన దినముల కొలది, కీడు అనుభవించిన ఏండ్ల కొలది నీవు మమ్మును సంతోషపరచు అంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్న కీర్తన ఇది. ప్రార్థన చేస్తున్నాడు మోషే భక్తుడు.
చాలాసార్లు శ్రమలను మనం తట్టుకోలేం. సంతోషకరమైన రోజులనే మనమంతా కోరుకుంటుంటాం. అయితే దేవుడు కూడా శ్రమలను మన జీవితంలో ఒక్కొక్కసారి అనుమతిస్తారు. కీడులను మన జీవితంలోనికి పంపిస్తాడు. ఎందుకంటే మనల్ని తన రూపంలో మలుచుకోవడానికి, మనము ఆయన పోలి జీవించడానికి, దీనత్వం కలిగి తగ్గింపు కలిగి నేర్చుకోవడానికి, ఆయన చిత్తాన్ని మన ద్వారా జరిగించడానికే దేవుడు శ్రమలను మన జీవితంలోనికి అనుమతిస్తారు. వాటికి మనం అంతా అయిపోయింది, ఇదే ముగింపు అని బెదిరిపోవాల్సిన అవసరం లేదు. అన్యులైతే ఇంకా అయిపోయింది అంటూ నిరీక్షణ లేని వారై విశ్వాసాన్ని చాలించి జీవితాన్ని ముగించుకుంటారు. దేవునికి దూరం అయిపోతూ ఉంటారు, లోకుల్లో కలిసిపోతుంటారు, రకరకాల నిర్ణయాలతో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. కానీ దేవుని బిడ్డలుగా మన జీవితంలో మనకు శ్రమ ఎదురైనప్పుడు, మన జీవితంలో కీడులు జరుగుతున్నప్పుడు మన నిరీక్షణ ఏంటో తెలుసా? ఎంతకాలం శ్రమ అనుభవిస్తున్నామో, ఎంత కీడు అనుభవిస్తున్నామో, ఎంతగా నష్టపోయామో అంతకన్నా రెట్టింపు ఆనందం, అంతకన్నా రెట్టింపు క్షేమం, సంతోషకరమైన దినాలు మనం పొందబోతున్నాం. ఇదే మన నిరీక్షణ. దేవుని బిడ్డలైన వారందరూ బైబిల్లో ఇలాంటి నిరీక్షణ కలిగి ఉండే ఆశీర్వదించబడ్డారు. శ్రమల గుండా నిరీక్షణ కలిగిన వారే తమ ఆశీర్వాదానికి అనుభవాన్ని అనేకులకు సాదృశ్యంగా పంచుకున్నారు. ఆ రోజు యోసేపు అంటాడు, చాలా శ్రమలు నేను అనుభవించాను, నిష్కారణంగా కీడును, కష్టాన్ని, చెరను అనుభవించాను, కన్నీలు గుండా ప్రయాణించాను. కానీ ఇంత కీడు అనుభవించినప్పుడు ఎందుకు ఇంత కీడు అని అనుకున్నాను. కానీ దేవుడు ఆ కీడులన్నింటినీ మేలుగా మార్చాడు, మేలుగా నన్ను ఉంచాడు. దేశానికి ప్రధాని అయ్యేంతగా నన్ను హెచ్చించాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచాడు. ఈరోజు మిమ్మల్ని పోషించేందుకు నన్ను ఈరోజు ఈ స్థితిలో దేవుడు నిలబెట్టాడు అంటూ యోసేపు తన అన్నలకు సాక్ష్యమిస్తాడు. మనుషులు తలపెట్టిన కీడులన్నీ దేవుడు మేలుగా మార్చాడంటూ అద్భుతమైన సాక్ష్యాన్ని అతడు తన అన్నలతో పంచుకుంటాడు. ఈ ఉదయం ఎలాంటి శ్రమకరమైన దినాలు, కీడులు, వరుస కష్టాలు అనిపిస్తున్నారా? నిరీక్షణతో దేవుని యొద్ద కనిపెట్టండి. విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని ఆధారంగా చేసుకుని ప్రార్థించండి. నీ హృదయంలో ఉన్న వేదన నీ దేవుడు చూస్తున్నాడు. నీ కష్టాన్ని ఆయన గుర్తిస్తాడు. విశ్వాసంతో ఎదురు చూసినప్పుడు నీ కీడులన్నింటికీ రెట్టింపు సంతోషాన్ని, రెట్టింపు దీవెనను దేవుడు దయచేస్తాడు. అట్టి ప్రార్థనా జీవితం మన బ్రతుకులో ఉన్నప్పుడే మనం మన కీడులన్నింటినీ సంతోషంగా మార్చుకోగలం. యోసేపు ఏ కష్టంలోనూ చెరలోనూ అమ్మివేయబడినప్పుడు ఒంటరి స్థితిలోనూ దేవుణ్ణి విడిచిపెట్టలేదు కనుకే అతడు అద్భుతమైన ఆశీర్వాదాన్ని చూశాడు. సంతోషకరమైన దినములు అతను కలిగి ఉండడం మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్న వారందరికీ సంతోషాన్ని పంచేంతటి ఆశీర్వాదం దేవుడు యోసేపుకు దయచేశాడు. ఈ ఉదయం ప్రార్థిస్తే నీ కీడు సంతోషంగా మారుతుంది. నిరీక్షణ కలిగి ఎదురు చూస్తే, విశ్వాసంతో కనిపెడితే సంతోషకరమైన దినములు నీ ముందున్నాయి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఆనాడు మోషే చేసిన ప్రార్థన ద్వారా మా బ్రతుకులకు ఈరోజు వాగ్దానాన్ని దయచేసి ఉన్నాం. మా ప్రియులు ఎలాంటి కీడులు అనుభవిస్తున్నారు, ఎలాంటి శ్రమ దినాలలో ఉన్నారు, వారి బ్రతుకులను, వారి హృదయాలను, వారి వేదనను, వారి పరిస్థితులను ఎరిగినవాడు, సంతోషకరమైన జీవితాలు సంతోషపరిచేవాడు నీవని మా వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. మమ్మల్ని సంతోషపరచండి, ఈ వాగ్దానాన్ని ఫలింపచేయండి. విశ్వాసంతో నిరీక్షణతో ఎవరైతే నీ ఎదుట ప్రార్థిస్తున్నారో ఈ క్షణమే వారి జీవితాల్లో సంతోషకరమైన దినములు అనుమతించమని అడుగుచు యేసే నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.